krishna పొద్దుబిడ్డలందరికీ ముఖ్యంగా మా అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరైతే ఇవాళ దాదాపు ముప్పై వేల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించినారో వారందరికీ నా శిరస్సు వచ్చి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఎన్నో సం ఎన్నో చోట్ల ఇంకా ఎన్నో రకాల అనుభవాలు ఎదురైనాయి కానీ సిరిసిల్లలో మనం చూసిన అనుభవం అన్నింటికి ఎవరు ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా ఎన్ని రకాల కుట్రలు చేసినా వాళ్ళ సిరిసిల్ల ప్రజలు మాత్రం మళ్ళీ ఒక్కసారి అభివృద్ధికే పట్టం కట్టినందుకు సంక్షేమానికే పట్టం కట్టినందుకు వారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు మా నాయకులు మా కార్యకర్తలు అందరూ కూడా మరి చాలా కష్టపడి గత వంద రోజులుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన గ్రామీణ స్థాయిలో ఉండే కార్యకర్తల నుంచి మొదలు పెడితే పట్టణంలో ఉండే కార్యకర్తల దాకా ప్రతి ఒక్కరూ నిర్విరామంగా గత వంద రోజులు పనిచేయడం వల్లనే ఇది సాధ్యమే అయితే ఎన్నికల్లో అప్పుడప్పుడు ఇట్లాంటి అనుకోని ఫలితాలు రావడం సహజం కాబట్టి ఈ ఫలితాలతో నిరాశ చెందవద్దని ఎందుకంటే ఈ ఫలితాలు ఏవైతే వచ్చినాయో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇట్లాంటి ఫలితాలు వచ్చినాయి నేనేత అనుకుంటా కాబట్టి ఈ ఫలితాలతో ఎవరు నిరా నిరాశపడవలసిన అవసరం లేదు ఎందుకంటే మనది ఉద్యమంలోంచి వచ్చిన పార్టీ పోరాట పద్దాను ఉనికిపుచ్చుకొని మొదటి నుంచి కూడా పోరాటాలు చేస్తూ వచ్చిన పార్టీ మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు బీఆర్ఎస్గా ఉన్నా ఈరోజు బీఆర్ఎస్గా ఉన్నా పోరాటాల నుంచే వచ్చిన పార్టీ కాబట్టి పోరాటం మాకు కొత్త కాదు కొట్లాడటం మాకు కొత్త కాదు తప్పకుండా ప్రజల పక్షాన ఇవాళ అవతల వైపు వాళ్ళు ఏవేవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ కూడా నిలబెట్టే దిశగా ఆ హామీలన్నీ కూడా వారు నిలబెట్టుకోకపోతే తర్వాత ప్రజల పక్షాన ప్రజల గొంతుకై తప్పకుండా మాట్లాడతాం ఇప్పుడు మాత్రం ఒకటి వాస్తవం వాళ్ళ రాష్ట్రంలో మాకు కూడా గత మూడు రోజులుగా ఫీడ్బ్యాక్ వస్తుంది అయ్యో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరా ఈ ప్రభుత్వం పోయిందా అనే మాట ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓటేసిన ఓటర్లు కూడా చెప్తా ఉన్నారు సరే జరిగింది ఏంది అనేది పక్కన పెడితే ఇది వాస్తవం కాంగ్రెస్ పార్టీ ఓటేసిన వాళ్ళు కూడా ఇవాళ మాకు చాలా మంది మెసేజ్లు పంపుతా ఉన్నారు చాలామంది వీడియోలు పంపుతా ఉన్నారు అన్న ఇట్లా జరిగి ఇట్లా జరిగింది నా విజ్ఞప్తి ఏమంటే ఇవన్నీ కూడా రాజకీయాల్లో ముఖ్యంగా పవర్ పాలిటిక్స్లో అధికారం రావడం పోవడం చాలా కామన్ దీని గురించి బాధపడవలసిన అవసరం లేదు నిరాశ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే మనం ఆశించిన ఫలితం రాలేదు కాబట్టి నిరాశ ఉంటుంది కానీ బాధ అవసరం లేదు ఇంకేంటి ప్రజలు మనకు కూడా రెండు సార్లు అవకాశం ఇచ్చింది కాబట్టి దానికి బాధపడవలసిన అవసరం కానీ భయపడవలసిన అవసరం కానీ అంతకంటే లేదు వాళ్ళ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చినారు ప్రజలు మాకు కూడా కాబట్టి ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ మాకు ఇచ్చిన కొత్త పాత్రలు మేము గతంలో మాకు రెండుసార్లు అవకాశం ఇచ్చినారు అధికారం ఇచ్చినారు దానికి ధన్యవాదాలు దానికి వినమ్రంగా రుణపడి ఉంటాం ఎప్పటికైనా రుణపడి ఉంటాం ఇవాళ అధికారం రాలేదని చెప్పి ఆరాటం కానీ బాధ కానీ లేదు ప్రతిపక్ష పాత్ర ఇచ్చినారు ఆ ప్రతిపక్ష పాత్రలో కూడా రాణిస్తాం ప్రజల గొంతుకై తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడతాం వారు ఇచ్చిన హామీలు అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిలబెట్టుకోకపోతే తప్పకుండా ప్రజల తరఫున మళ్ళీ గొంతు విప్పుతాం తప్పకుండా ప్రజల తరఫున మాట్లాడతాం వెయ్యి శాతం మాకు విశ్వాసం ఉంది తెలంగాణకున్న ఒకే ఒక్క గొంతు కేసీఆర్ తెలంగాణకున్న ఒకే ఒక్క గొంతు బీఆర్ఎస్ ఈ పార్టీని ప్రజలు వదులుకోరు వదులుకోబోరు కాబట్టి నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఇది కేవలం ఒక తాత్కాలికమైన చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే ఈ గవర్నమెంటు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అదైతే ఉన్నదో మరి వారి మీద ప్రజలు చూస్తూ ఉన్నారు చాలా పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద హామీ ఇచ్చినారు రెండు లక్షల రుణమాఫీ అన్నారు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామన్నారు మరి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అన్నారు చాలా చెప్పినారు తిరిగి మా పని మేము చేసుకుంటాం మా కార్యకర్తలు మేము నిర్విరామంగా ఉద్యమంలో ఎట్లయితే కలిసి పనిచేసినామో అట్లే భవిష్యత్తులో కూడా పోతాం వేములవాడలో దురదృష్టవశాత్తు స్వల్ప మెజారిటీతో మరి ఓ సీటు కోల్పోయినాం కానీ భయపడేది లేదు బాధపడేది లేదు కేవలం స్వల్పకాలం కొద్ది కాలం నిరాశ ఉంటుంది అంతే తప్ప దేనికి భాయపడం దేనికి విరవం ప్రజల గొంతుకై ముందుకు పోతాం కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ తిరిగి ప్రజల విశ్వాసాన్ని గెలుచుకునేందుకు ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి సిరిసిల్లలో ముఖ్యంగా నాకు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన మా సోదరులందరికీ సోదరి ధన్యవాదాలు నేను ఒక మాట చెప్పాను సిరిసిల్లలో ఓటుకు రూపాయి ఇవ్వను ఓటుకు మందు బతునని చెప్పిన నేను నా మాట నిలబెట్టున్నాను ప్రజలు కూడా నా విశ్వాసాన్ని నిలబెట్టారు అందుకే సిరిసిల్లలోని ప్రతి అన్నకు తమ్ముడికి ప్రతి చెల్లెకు ప్రతి అత్తకు శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాం కానీ తప్పకుండా సిరిసిల్ల అభివృద్ధి మాత్రం నిరంతరంగా జరగాల్సిందే ఇప్పుడున్న పాలకపక్షం కూడా చాలా మాటలు ఇచ్చింది ఆ మాటలు నిలబెట్టుకునే దిశగా నా ప్రయత్నం నేను శాసనసభలో బయట ప్రతి సందర్భంలో చేస్తా సిరిసిల్ల శాసనసభ్యుడిగా చెప్పుకోవడానికి నేను గర్వపడతానని ఏది వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పాను భవిష్యత్తులో కూడా సిరిసిల్ల ఎమ్మెల్యే అంటే తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్నా పాలకపక్షంలో ఉన్నా గట్టిగా కొట్లాడతాడు మా కోసం మాట్లాడతాడు మా హక్కుల కోసం కొట్లాడతాడు అనే విధంగా పనిచేస్తాను తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రతి మాట సిరిసిల్లకి ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే దిశగా వారి మీద కూడా ఒత్తిడి చేస్తానని చెప్పి సిరిసిల్లలోని ప్రతి వర్గానికి కూడా మాట ఇస్తాం మళ్ళొక్కసారి నాకు ఓట్లు వేసి గెలిపించిన మా అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు మా కార్యకర్తలందరూ కూడా ఎవ్వరూ నిరాశ పడవద్దు ఎందుకంటే పోరాటం నుంచి వచ్చింది మన పార్టీ అదే పోరాట పద్ధాలు ముందుకు సాగుదామని చెప్పి మళ్ళొకసారి వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా ప్రెస్ కూడా చాలా సహకరించింది ఎన్నికల్లో కూడా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు నమస్కారం